కదా మా నాన్నకి ఎట్లా కావాలంటే అట్లా చెయ్యి.
సరే అయితే గోంగూర వేసిందా,
వేసి. అమ్మో ఇది కమలాకాయ తొక్కల్లాగున్నాయి ఇవి, అయ్యేం పైపు ముక్కల్లాగున్నాయి, నాకు వద్దని ఏడ్చేవాడు.
చుట్టాలు వస్తారో ఏదో అని.
వచ్చారు కదా చుట్టాలు, ఇంకెవరు వస్తారు?
ఇదిగోండి బోటి అయితే నేను చేసేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి కడుక్కొని ఒక్కసారి కడుక్కొని అయితే లోపల తీసుకెళ్దాం అనమాట. మొత్తం నీట్గా క్లీన్ చేసాను. బోటి అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే వండేసుకుందాం అనమాట. ఇప్పుడైతే బోటి కూరకైతే గిన్నె పెట్టేసుకుంటున్నాను అనమాట. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసేస్తున్నాను.
అటు తిప్పితే ఎదురుగా అటు.
ఇదిగోండి, అందరూ బోటి తెచ్చుకోవాలంటే గబగబా రెడీ అయ్యి చక్కగా మార్కెట్కి వెళ్ళిపోయి గబగబా తెచ్చేసుకోవచ్చు అనమాట. మాకైతే అలా కుదరదండి. మేము మేకపోతుని ఎప్పుడు కోస్తారా, అందుట్లో బోటి దొరికిద్దా దొరకదా, తలకాయ కాళ్ళు కావాలంటే తలకాయ కాళ్ళు దొరుకుతాయో దొరకవోనని దానికోసం అది కోసి అందరికి పోగులేసి బాగాలే పెట్టిన దాకా కూడా మేము ఎదురు చూస్తూనే ఉండాలండి, అది వస్తుందో రాదోనని.
వారం ముందు నుంచి వాళ్ళు అడ్వాన్స్లు అవన్నీ ఇచ్చి ఉంటుంటే ఎక్కడ దొరుకుద్ది, ముందు ముందే ఇచ్చేసేస్తున్నారు.
ముందు ముందే ఇచ్చేస్తున్నారు. అదే అంటున్నా నేను, ఎదురు చూస్తూ ఉండాలన్నమాట.
కార్జానికి ఒకళ్ళు, బోటీకి ఒకళ్ళు.
ఇది తీసుకొస్తాడు, మా బోటి కోసం వెళ్ళాడు అంటే తీసుకొస్తాడు అని కన్ఫామ్ లేదుగా, అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవడానికి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట.
దొరికిద్దా దొరకదా అని మాత్రమే చూస్తూ ఉండాలన్నమాట.
మనకు రెడీగా దొరకటం కష్టం. మీరు ఇంట్లో కూర్చుంటారు, వెళ్ళేది మేము.
అవును.
రెడీగా దొరకటం మనకు కష్టం. సిటీస్లో అయితే కనుక వాళ్ళకంటే చాలా షాపులు ఉంటాయి కాబట్టి ఒక చోట దొరకకపోతే ఒక చోట తెచ్చుకుంటారు.
అదే అదే.
మన ఊర్లో ఏంటి, అందరూ దగ్గరికి రావాలి, అందరూ వచ్చిన తర్వాత కొయ్యటం స్టార్ట్ చేస్తాడు.
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడైతే బోటి వేసేసుకుందాం.
అందరూ వచ్చిన తర్వాత కొయ్యటం స్టార్ట్ చేస్తారు. జనాలు లేకుండా కోస్తే ఇక్కడ ఎవరో తీసుకోరు.
అవును.
ఎన్ని గొర్రెలు కోస్తారో తెలియదు ఇంకేమన్నా అని వాళ్ళ అనుమానంతో ఎవరో తీసుకోరు. ఇంకా కోసేయి ఒకటి రెండు తక్కువ, అందుట్లో మళ్ళీ అడ్వాన్సులు ఇచ్చేసి ఉంచుతారు.
ఇంకోండి దీంట్లో కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. అయినా వెళ్ళి నూజివీడియలు తెచ్చుకుందాము అంటే వద్దంటావు ఎందుకని?
అమ్మ అక్కడ ఏం కోస్తారు, ఎందుకమ్మ గొర్రెపోతులు కోస్తారు ఏమోనని. ఇక్కడనే మన కళ్ళ ముందు కూర్చుంటాడు. ఒక వారం కాబట్టి ఒక వారం తెచ్చుకుంటాము. అక్కడ ఏం కోస్తారు, ఎలాంటివి కోస్తారో తెలియదు.
మా అమ్మ కూడా అంటుంది మీ ఊర్లోనే బాగా గోతారమ్మ, మీ ఊర్లో నుంచే తీసుకురా మాకు కూడా అంటే, అక్కడ మాకే దొరికిద్దో లేదో తెలీదు, మళ్ళీ మా ఊరు నుంచి నీకు తీసుకురామా?
అందుకే బాలింతలైనా సరే సిటీస్లో ఉన్న పల్లెటూరు నుంచే తెప్పించుకుంటారు, పల్లెటూరు నుంచే తెప్పించుకుంటారు.
అంతే అంతే.
ఎందుకంటే మనుషులు అక్కడ వెళ్ళిన తర్వాతే కదా వాళ్ళు కోసేది. సిటీస్లో వాళ్ళు చెప్పింది వింటమే తప్ప అది ఏంటో తెలియదేగా.
ఏదేమైనా
మిషన్ ఏడన్నా మిషన్ బండి
ఏదేమైనా మంచి మాంసం దొరికిద్ది అంతేనా?
జనాల ముందు ఆ పోతుని చూపించాలి, వాళ్ళ ముందు కోయాలి.
మనం కళ్ళ ముందు మెడకాయ కోసి చిచ్చులాగి అదేమంటే అదే వేస్తారు.
ఏది కావాలి, ఏ ముక్క కావాలంటే ఆ ముక్క వేస్తారు.
అది మొక్క అంటే ఏదో మంచి మొక్క మారుస్తారు అందరూ అంతా నీకు వేస్తారు కానీ
కానీ బోటి మాత్రం మంచిది ఇచ్చారు, బాగుంది.
అవి మన తోటలోకి వచ్చి మేపుకుంటున్నాడు చూడు, అతను ఇచ్చాడు కాబట్టి మంచిది ఇచ్చాడు.
ఆహా
బయట వాళ్ళు అయితే అయినా సరే వాళ్ళకి నచ్చిన వాళ్ళని పట్టేస్తారు మన ఇక్కడ.
ఆహా
ఇదే మన తోటలోకి వస్తూ ఉంటాడు ఎప్పుడన్నా, అతను ఇచ్చాడు,
నాలుగు
ఆహా.
అందుకు మంచిది దొరికింది.
అందుకో ఎల్లంగానే టక్కమని వెళ్ళి పట్టుకొని వచ్చాడు మావయ్య మీ నాన్న.
అని ఫోన్ చేశాడు.
మా నాన్నకి ఫోన్ చేస్తే వెంటనే వెళ్ళి తీసుకొచ్చాడు.
ఆహా, నేనేంటా సడన్ గా ఇది పట్టుకొచ్చారు, అడిగినా పట్టుకురారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది ఇలా ఇలా దించేసుకుందామా గోంగూర? మరి మీ నాన్న గోంగూర ఏమంటున్నాడు, అలా వేద్దామా?
ఆ మా నాన్న చెప్పినట్టు చెప్పే, మనం ఏం తినం కదా ఎక్కువ, మనం ఎక్కువ తినం కదా. మా నాన్నకి ఎట్లా కావాలంటే అట్లా చెయ్యి.
సరే అయితే గోంగూర వేసుకుందాం.
వేసి తెచ్చాడా?
గో తీసుకొచ్చారు
తెస్తే వేసి చెయ్యి.
గోంగూరను అన్నీ తీసుకొచ్చారు. ఇది
చిన్న మా నాన్నే తెచ్చుకునేవాడు ఎప్పుడన్నా. మేము ఈ పైపు లాగున్నాయి తొక్కలాగున్నాయి తినేవాడిని కదా, నేను ఏడ్చేవాడిని. నాకు అప్పటి నుంచి నేను అలా తిన్నా తలకాయ మాంసం కానీ బోటీ కానీ అసలు ఏం తినేవాడిని కాదు. ఇక ఎప్పుడన్నా ఒకసారి చికెన్ కానీ ఇంకా చేపలు కానీ అట్లా తినేవాడిని. అది కూడా తక్కువే, ఒక ముక్క వేసుకుని చాలు ఇక నాకు. మా నాన్నే మా నాన్నను మా అన్నయ్య తింటారు ఎక్కువ. మీరు తింటారు, మీ ఇంట్లో కూడా బాగానే తింటారుగా, నీకు అలవాటే.
మేము మాత్రం బాగా తింటాం, మాకు ఇష్టం చెంచిగురు బోటి, గోంగూర బోటి.
ఇక అందుకే పెళ్ళైన కాడి నుంచి నువ్వు తింటున్నావు కాబట్టి నేను లైట్గా ఇది తింటున్నా తప్ప అంతకుముందు అసలు నేను ముట్టుకునేవాడిని కూడా కాదు.
ఏం కూర అది?
మేము మాత్రం మా ఇంటి దగ్గర మాత్రం ఎప్పుడూ ఉండేవి. మా అన్నయ్య వాళ్ళు వెళ్ళి కో కోసుకొని, మా అన్నయ్య వాళ్ళు చా ఒక పది మంది పదిహేను మంది వాటా వేసుకొని కోసుకొని తీసుకొచ్చుకునేవాళ్ళు. ఎట్లా తెచ్చేవాళ్ళు మాకైతే తెలియదు, కానీ ఇంట్లో ఎప్పుడు మాత్రం మా అమ్మ వండుతూ ఉండేది.
అదేలే అదేలే అదే లోటాలు వేసి కోసుకుంటారులే.
ఇక ఈ మేకలను పెంచుతున్న దగ్గర నుంచి ఎప్పుడూ ఉంటుంది ఈ తాలకాయ కాళ్ళని అయ్యని ఇయ్యని మొత్తం అన్నీ
మీ ఇంట్లో పద్దాలు నాన్ వెజ్ రోజు తింటానే ఉంటారుగా.
నాన్ వెజ్లే మా ఇంట్లో. అల్లుడికి బోరు కొట్టి వెళ్ళిపోవాలి కానీ ఎవరైనా మటన్ చికెన్ మా ఇంటికి వస్తే బోరు కొట్టి వెళ్ళిపోవాలి కానీ కూరలు వండి పెట్టండి రా బాబు అని అడుగుతారు అనమాట.
ఎక్కడన్నా ఎవరన్నా వేరే ఏ వచ్చారనుకో, అప్పుడు నాన్ వెజ్ వండితే బాగుండు అనుకుంటాం. అమ్మో ఈ వారం అన్నా కూరగాయలు, ఇవాళన్నా కూరగాయలు వండండి అంటారా?
అని మా ఇంటికి వచ్చిన వాళ్ళు అనుకుంటారు.
ఇవాళన్నా కూరగాయలు వండి పెట్టండి అంటారా?
అన్నం కలిసి ఒకసారి.
మీకు ఎప్పుడన్నా అనిపించింది అట్లాగా?
అనిపిదా ఏంటి మరి? కొత్తలో అనుకునేవాళ్ళే కానీ ఇక తర్వాత తర్వాత
అదే అలవాటు అయిపోయిందా?
అలవాటు అయిపోయింది. ఏం చేస్తాం, ఏదైనా పదే పదే చేస్తే అలవాటు అయిపోద్ది.
మా అలవాట్లు ఇంకొకళ్ళు నేర్చుకోవాలి కానీ ఇంకొకళ్ళ అలవాట్లు మేము నేర్చుకోలేము.
నేర్చుకోరు మీరు. నాన్ వెజ్లు పద్దాలు కూడా తినకూడదు, పద్దాలు కూడా తినకూడదు.
నువ్వు అసలు తినేవాడు.
మేము తినది కరెక్టే. ఎప్పుడైనా వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి తెచ్చుకోండి మా నాన్న కూడా. నేనైతే నెలకోసారి మూడు నెలలకు ఒకసారి.
మా ఇంట్లో కూ మామూలు కూరలు వండిన రోజున అన్నం ఎవరో తినరు. ఒక పూట మామూలు కూర వండినా రెండో పూట చికెను మటను లేకపోతే
మీ అక్క వెజిటేరియన్ వండుకుంటుందా ఏంటి ఒకటి?
మా అక్క వండుకుంటుంది, మా అక్క వండుకుంటుంది. కానీ మిగతా మేము ఎవరం కూడా ఏదో ఒకటి ఉండాల్సిందే.
మా అన్నయ్య అయితే అసలు మా మామూలు కూర వండిన రోజున అన్నం కూడా తినడు.
<laughs>
మా తమ్ముడు అన్న అప్పుడప్పుడు తింటాడు కానీ మా అన్నయ్య అసలు తినలేడు.
ఉమ్.
ఏదో ఒకటి ఉండాలి. మళ్ళీ ఎవరి కూరలో తినలేడు, వాళ్ళ అమ్మ వండిన కూరలే ఇష్టం.
ఉమ్. బాగా చేస్తుందిగా మీ అమ్మ, అందుకని అయ్యే తింటాడు.
అది అమ్మో జారిపోతుంది ఏంటి,
ఉండదు.
ఏదో అంటారు కదండి, చేతిలో కుండలు జారిపోతే చుట్టాలు వస్తారు ఏదో అని.
ఉమ్, వచ్చారుగా చుట్టాలు, ఇంకెవరు వస్తారు?
సరే, ఇది ఇప్పుడైతే ఇది అయిపోయిందండి. దీంట్లో గోంగూర అయితే వేసుకుందాము. గోంగూర గోంగూర అయితే ఎక్కడి నుంచి కోసుకొచ్చి మేము వేసామన్నాం కదండి గోంగూర, అదేనమాట గోంగూర.
ఆ? మా అన్నయ్య
ఇంకా
ఆ.
మా మామయ్య గారు వాళ్ళకి ఎక్కువ గోంగూర కావాలి. మా చిన్న అబ్బాయికి గోంగూరతో అయితే ఇష్టం ఉండదు.
ఆహా. అక్కడ పెట్టుకుంటావా? ఆ, ఆ, సరే అట్లా.
కత్తిపీట లేదుగా, కత్తిపీట చేస్తున్నారు ఏంటా అనుకుంటున్నారా? కత్తిపీట మా మా తో మా తోటికోడళ్ళు వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళదన్నమాట కత్తిపీట.
మా వదిన వాళ్ళది అది. ఆ. మా పద్మక్కది అని చెప్పు, తొందరగా అర్థమైంది సబ్స్క్రైబర్లు.
మా పద్మక్కదండి, మా పద్మక్కది.
రెండు అంతకుముందేం కత్తి పెడితే కోసి కోసి వచ్చి ఇది కొత్తగా ఉండేది, ఇప్పుడేమో ఇది కొత్తగా ఉంది, ఇది కొత్తగా ఉంది.
ఇప్పుడేమో అది అలవాటు అయిపోయింది, ఇది కొత్తగా ఉంది.
ఏదైనా చేస్తా చేస్తా ఉంటే అలవాటు అయిపోతుంది. ఆ.
ఇదిగోండి, ఇప్పుడైతే గోంగూర అయితే వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోతుంది.
ఆవిరి ఊదిరి నువ్వు మూసుకో.
కొంచెం వాటర్ వేసి, ఎక్కువ పులుసు పెట్టినా కొంచెమే పెట్టనండి.
ఏం మా నాన్నకి ఎట్లా తిన్నా అట్లా పెట్టు. మా నాన్న కొంచెం పులుసు ఎక్కువ తినడు, అలాగే నీరు కూడా తినడు. సరిపడా పెట్టు.
సరిపోద్దులు అయితే.
అట్లయితే మా నాన్నకి ఇష్టమైంది.
ఇప్పుడైతే మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఇదిగోండి కొంచెం గరం మసాలా అది వేసేసి ఒక్కసారి కలుపుకుందాము. అబ్బా బాగుంది,
అయిందా? రెడీ అయినట్టేనా?
రెడీ అయినట్టే. రండి తాతను పిలువు నాన్న. ఇంకా దించుకొని అయితే అన్నం తినేసేద్దాం. ఇక్కడే కూర్చొని నేను తినేసేస్తానయ్యా, నాకు ఇక్కడే లోపలికి కూడా వెళ్ళే పని లేదు. మీ మీ అబ్బాయికి ఉన్నది. మీరు ఇక్కడ కూర్చుంటారా? కూర్చో.
అయ్యి
కూర అయితే గోంగూర బోటి అయితే సూపర్గా ఉంది. అదుర్సో అదుర్సు.
బాగా కుదిరింది, బాగుంది. గోంగూర ఎక్కడిదన్న? మందేనా? బాగుంది గోంగూర, పులుపు కూడా కరెక్ట్గా ఉంది, అందువల్ల మంచిగా టేస్ట్ వచ్చింది.
బాగుంది, బాగా టేస్ట్గా ఉంది.
చిన్నప్పుడు అసలు నేను తినేవాడిని కాదు దీన్ని. అమ్మో ఇది కమలాకాయ తొక్కల్లాగున్నాయి ఇవి, అయ్యేం పైపు ముక్కల్లాగున్నాయి, నాకు వద్దని ఏడ్చేవాడిని.
చిన్నోడు ఇది తినోడు కాదు, ఇది దొరకాయ. ఈ పెళ్ళైన అంటే తింటున్నాడు అప్పుడప్పుడు.
అదేలే, ఇది తినేవాడు కాదు, బాగుంటదే తిను అని అప్పుడు అన్నారు కదా.
అన్నా తినోడు కాదు.
అదేలే మా అమ్మ కూడా చెప్పేది, తిను బాగుంటది అయ్యా అది ఇది అని ఒకసారి వండి పెట్టింది. అప్పుడు ఇగో ఈ ఇట్లాంటి ముక్కలు ఉంటాయి చూడు, అవి మాత్రమే తింటాడు. ఈ పైపులో ఇది తినడు మీ అబ్బాయి, ఇగో ఇయే తింటాడు ఈ ముక్కలు ఇట్లా. ఎట్లా కూర బాగుంది కదా,
బాగుంది.
బాగా కుదిరింది,
చక్కగా ఉప్పులు కారాలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయింది. మసాలా కూడా ఎక్కువ తక్కువ పడలేదు.
బాగుంది.
గోంగూర పులుపు కూడా కరెక్ట్గా అడ్జస్ట్ అయింది. చాలా బాగుంది అసలు,
ఎరగదీసేసిందా?
గోంగూర కూడా లాస్ట్ లేదు అక్కడ. మరి పోతున్న గోంగూర.
అందువల్ల టేస్ట్ వచ్చిందేమో.
అందుకనే అన్నీ బాగా టేస్ట్ వచ్చినాయి. ఇదిగో ఇట్లా ఇప్పుడు గోంగూర బోటి ఎంత బాగుందో, చెంచిగురు బోటి వండుకుంటే అసలు ఇంకా సూపర్, అసలు అమ్మ ఎక్సలెంట్గా ఉంటుంది.
మీ అమ్మ వండింది చెంచూరు బట్టి చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను అది తినే నాకు అలవాటు అయింది, లేకపోతే అసలు తినేవాడిని కాదు.
చెంచిగురు బోటియేగా నీకు పెట్టింది. అవును
కొంచెం చూడయ్యా లేకపోతే తీసేసేస్తాను అందు కొంచెం తిన్నాక బాగుంది. అప్పటి నుంచే తింటున్నా లైట్గా అప్పుడప్పుడు.
అది మా అమ్మ కూరలు వండటంలో ముందు.
బోటి కూర మా పెద్దమ్మ కూడా బాగా తినేది. ఇట్లా చేసి పెడితే ఒక్కతే తింటుంది అది మొత్తం. బేసిన అన్నం అదంతా తినేసేది. మా నాన్నని మా చిన్న వీళ్ళందరూ కలిసి కలిసి కొట్టేవాళ్ళు మా పెద్దమ్మని, అంత అన్నం తినొద్దని. వీళ్ళే కొంచెం అన్నం తిని చాలా పని చేసేవాళ్ళు. ఆ అన్నం కూడా బాగా ఎక్కువ తినేది. గడ్డి మోపులు కానీ ఇవి బస్తాలు కానీ ముగ్గురు మగోళ్ళు పట్టుకుంటే లేచిద్ది చూడు బస్తా, ఒక్కతే లేచేది.
మోసేది.
బాగా చేసేదా పని?
ఏనాన్న ఎంత తింటుందో అంత పని కూడా చేసేది.
రెండు ఆవులకు వచ్చేది గడ్డి మోపు తెస్తే, రెండు గేలకు వచ్చేది గడ్డి మోపు తెస్తే.
అంత పని చేసేది, తినేది, చేసేది.
అదే
ఏళమ్మ ఏంటి, ఏళమ్మేమో తక్కువ తినాలి, ఎక్కువ పని చేయాలి.
అబ్బా అట్టట్ట కుదిరిద్ది మరి.
ఆమె తిండి గట్టిగా తినేది, పని కూడా గట్టిగా చేసేది.
తింటేనే కదా పని చేయగలుగుతాము.
పని నచ్చేది పని నచ్చేది కానీ తిండి నచ్చేది కాదు. అప్పుడు కొట్టేవాళ్ళు అనమాట ఇల్లందరూ కలిసి. ఒకవేళ మా నాన్నళ్ళు ఇల్లు అంత లేట్ అయిపోతే మా నాయనమ్మ చెప్పేది ఇవన్నీ, లేట్ అయితే కనుక మొత్తం ముందు తినేసేసేదంట.
కొత్త.
ఇక అందరూ అందుకే మా వీళ్ళమ్మ అందరూ వచ్చిన తర్వాతే తల కొంచెం పెట్టేసేదంటే. ఇక ముందు ఆమె కూర్చుందంటే వీళ్ళు అంతే సంగతులు.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.